మిత్రులారా, ఈరోజు మనం ఆయిల్ ఫామ్ తోటకు రావడం జరిగింది. చూడొచ్చు, ఇందులో జిలుగు, జనుము, నవధాన్యాలు, కూరగాయ విత్తనాలు అన్నీ చల్లిన. దాదాపు 2 నెలలు అవుతుంది. వర్షాలు కొద్దిగా వెనక కావట్లా ఫాస్ట్గా పెరగలే, పూతకు వచ్చినాయి. జిలుగు నీళ్ళున్న కాడ జిలుగు మొలిచింది, కొద్దిగా నీళ్ళు అందని కాడ జనుము పెరిగింది విపరీతంగా. చూడొచ్చు. ఇది 3 సంవత్సరాల ఆయిల్ ఫామ్ తోట. మన పక్కన నెల 15 రోజులు అవుతుంది పెట్టి, మొత్తం ఎండి డ్రిప్పు వరవాక చెట్లు ఎండి మళ్ళా మొలకెత్తుతున్నాయి. బతికి కొద్దిగా ఆయన టైంకు అన్నీ అందియ్యలే తోటకు. ఇది పామాయిల్ తోట, ఇది మన తోట. ఈ 3 సంవత్సరాలు మనం ఈ పచ్చిరొట్ట పైర్లు పెంచుకుంటా దున్నుతున్నా. ఇది మూడో సంవత్సరం కాబట్టి మనకు కొద్దిగా పచ్చగా ఉన్నాయి. మనం ఫెర్టిలైజర్ కొద్దిగా తక్కువ ఇస్తా. ఈ పచ్చి రొట్టె పైర్లు కొద్దిగా సేంద్రియంగానే ఎక్కువ పండిస్తా. చూడొచ్చు, అక్కడక్కడ మునగ చెట్లు కూడా పెట్టిన. ఒకసారి దున్నిచ్చి మొత్తం ఈ జిలుగు, జనుము, నవధాన్యాలను ఒకసారి రోటావేటర్ వేపించి ఇందులో మధ్యలో మొత్తం మునగ పెట్టిద్దామని అనుకుంటున్నా. ఇప్పటి నుండి ఈ వివిల్ పురుగు తీసుకొచ్చి మనం ఖాతాకు వదిలేస్తా. మన చేను చూడొచ్చు మిత్రులారా, ఇది మన ఆయిల్ పామ్ తోట, 8 ఎకరాలు టోటల్ పచ్చగా భూమి మీద పచ్చ చీర కట్టుకున్నట్టు పరుచుకున్నది. చూడొచ్చు. ఈ జిలుగు జనుము పెంచడం వలన భూమిలో హ్యూమస్ తయారవుతుంది. అలాగే నైట్రోజన్ ఫిక్సేషన్ అయి దాని ఏర్ల నుంచి బొడిపల రూపంగా యూరియా, భాస్వరం, పొటాష్ అందిస్తుంది మొక్కలకు. దీన్ని దున్నడం ద్వారా భూమి గుల్లవారి ఎర్రలు తయారై మంచి సేంద్రియ పదార్థం తయారవుతుంది. మనం పెంట వేసినా వేయకున్నా కానీ ఇది పనిచేస్తుంది. ఫెర్టిలైజర్ కూడా తక్కువ వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా వస్తుంది. దీనికి మన తోటే నిదర్శనం. చూడొచ్చు మిత్రులారా, పచ్చగా ఏపుగా పెరిగినాయి. ఇప్పటి నుండి మనం ఖాతాకు వదిలేస్తా. ఇక ఒకసారి దున్నిచ్చి వివిల్ క్రిములను తీసుకొచ్చి వదిలేయడమే జరుగుతుంది. ఈ మునగ చెట్లు నాటడం వలన అది కూడా నైట్రోజన్ ఫిక్సేషన్ అవుతుంది. దాని ఆకులు కూడా ఎరువుగా తయారవుతాయి, ఉపయోగపడతాయి మొక్కలకు. దాని ఆకు, దాని కర్ర అన్నీ ఇటు మనకు మునగకాయలు ఇస్తుంది, అటు భూమిని కూడా గుల్ల చేస్తుంది. ఇలా అంతర్సేద్యం చేయడం ద్వారా భూమిని కాపాడుకోవాలి మనం. విపరీతమైన ఫెర్టిలైజర్ వేయడం వలన భూమి సౌడు తేలుతుంది. ఈ పచ్చిరొట్ట పైర్లు వేయడం ద్వారా కొన్ని టన్నుల ఎరువును మనం భూమికి అందించిన వాళ్ళం అవుతాం. అప్పుడు భూమి ఆరోగ్యంగా పెరుగుతుంది. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి దయచేసి.